సిద్దిపేట జిల్లా దుబ్బాకలో హరిహరుల నిలయమై భక్తుల కోరికలు తీరుస్తున్న కోడవేళ్లి శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి ఆలయం ఆదివారం భక్తులతో సందడిగా మారింది కార్తీక మాసం ముగుస్తుండటంతో పాటు చివరి ఆదివారం అందరికీ సెలవుదనం కావడంతో కోడవేళ్ల శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలు ఇచ్చేశారు ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు అభిషేకాలు నిర్వహించారు ఆలయ అర్చకులు సంకేత్ శర్మ రామలింగేశ్వర స్వామికి పార్వతీదేవికి విశేష పూజలు నిర్వహించారు భక్తులు దీపదానాలు చేసి దీపాలను వెలిగించి తమ మొక్కులు సమర్పించుకున్నారు కార్తీక మాసంలో నదీ స్నానం విశేష కార్యక్రమంలో భావించిన భక్తులు ఆలయం పక్కనే ఉన్న మాండవీయ వాగులో కార్తీక పుణ్యస్నానాలు చేస్తారు ఇదిలా ఉండగా సోమవారం కూడా కార్తీక మాసంలో చివరి సోమవారం కావడంతో భక్తులు మరింత ఎక్కువ సంఖ్యలో విచ్చేసే అవకాశం ఉందని అర్చకులు సంకేష్ శర్మ తెలిపారు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి కార్తీక మాస పూజలు అభిషేకాలు అమ్మవారి అర్చనలు దీపదానాలు కొనసాగుతాయని సంకేష్ శర్మ వివరించారు కఠోరస్ పడితేండ్రురతముయ సేవితం మహాదేవ రామలింగేశ్వర భగవాను